ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్. సాయిరామ్ అండి. ఎలా ఉన్నారు మన సాయి బంధువులందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎల్లవేళలా మన సాయి బంధువులందరికీ తోడుగా నీడగా ఉండాలి. వారి కష్ట సుఖాలలో బాబావారు వారికి చేయూతనివ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. అందరికీ గురువారపు శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో వచ్చేసి బాబావారు మన సాయి బంధువులందరికీ కూడా మంచి విషయాలనైతే, మంచి మాటలనైతే అందజేయడానికైతే వచ్చారండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట, వీడియోని చివరి వరకు చూడండి, బాబావారి మంచి మాటలైతే వినండి. అయితే ముందుగా ఒక విషయం చెప్తున్నాను కదా, అదేంటంటే మన ఛానల్కి ఫస్ట్ టైంగా ఒక మూడు కమెంట్స్ అయితే వచ్చాయండి. అంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఒకటి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ ఒకటి, మళ్ళీ నిన్న బుధవారం ఒకటి వచ్చాయి. అవి ఏమిటంటే, ఫస్ట్ వచ్చిన కమెంట్ ఏంటంటే, అసలు బాబా దేవుడే కాదు, మీరు ఎవరు, అసలు మీరు మారరు అని వచ్చింది. నేను లైట్ తీసుకున్నాను బాబావారి గురించి కదా అని చెప్పేసి నేనైతే ఆ కమెంట్ డిలీట్ చేసేసాను. ఎందుకంటే నాకు అసలు అలా చూడడం నాకు ఇష్టం లేదు, బాబావారి గురించి అలా మాట్లాడడం కూడా నాకు ఇష్టం లేదు. రెండోది వచ్చేసి వన్ వీక్ బ్యాక్ ఏమొచ్చిందంటే, బాబా కృష్ణుడేంటమ్మా అని చెప్పని వచ్చింది. అంటే బాబాని వేరే దేవుడితో పోల్చడం, రాముడు కృష్ణుడు ఏంటి అన్నట్టు వచ్చింది. దాన్ని నేను డిలీట్ చేస్తాను. మళ్ళీ నిన్న ఏమొచ్చిందంటే, మీకు చివరిసారిగా చెప్తున్నాను, నా రాముడితో కలపొద్దు, నా రాముడిని కలపొద్దు. అంటే మనం వీడియో స్టార్టింగ్లో ఎండింగ్లో సాయిరామ్ అనుకుంటాం కదా, నా రాముణ్ణి కలపొద్దు అని పెట్టారు. నాకు ఆ కమెంట్ చూసి చాలా నవ్వు వచ్చింది, బాధ వేయలేదు, నవ్వు వచ్చింది.
నవ్వుతో పాటు జాలి కూడా కలిగింది. ఎందుకంటే నా రాముడు అని చెప్పని అన్నారు. అంటే మనం స్టార్టింగ్లో వీడియో స్టార్టింగ్లో ఎండింగ్లో ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అనుకుంటాం కదా, సాయి పక్కన రామ్ ఏంటమ్మా, నా రాముడిని కలపొద్దని ఉద్దేశంతో అన్నారు. బహుశా ఆయన బాబా వారికి వ్యతిరేకి కావచ్చు, బాబాని ఇష్టపడకపోవచ్చు, అందుకే రాముడిని బాబాతో కలపడం ఇష్టం పడలేదు. కానీ ఆయనకి రాముడి మీద ఎంత భక్తి ఉన్నది ఉన్నది అనేది అర్థమైంది. అంటే భగవంతుడు అంతా ఒకటే, సర్వం వ్యాపించి ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు. భగవంతుడి ఉద్దేశాన్ని మనం గ్రహించాలి, భగవంతుణ్ణి కాదు. భగవంతుడు ఏం చెప్తున్నాడు అనే ఉద్దేశాన్ని మనం గ్రహించాలి. ప్రజలంతా ఒకటే, భగవంతుడు ఒకటే, భగవంతుడు ప్రతి ఒక్కరిలోనూ ఉన్నాడు. అది మనం చేసుకునే పనులు, బుద్ధులు, ఆలోచనలు, మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది. ఏ దేవుడు చెప్పినా ఒకే సిద్ధాంతం చెప్తాడు, కర్మ సిద్ధాంతం చెప్తాడు. కర్మ అనేది మంచిగా ఉంటే ఫలితం అనేది మంచిగా ఉంటుంది, భవిష్యత్తు బాగుంటుందనే చెప్తాడు. నీ దేవుడైనా చెప్పేది అదే, నా దేవుడైనా చెప్పేది అదే, భగవంతుడు ఒక్కడే. కాకపోతే మనం వివిధ పేర్లతో ఎలా ఉంటున్నామో భగవంతుడు కూడా వివిధ అవతారాలతో అలా పిలుస్తున్నాడు. కానీ బాబావారు మాత్రం మనకి ఒక గురువులాగా మనం భావించాలి. అది ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుంటే ఇలాంటి వ్యత్యాసాలు రావు. అలాంటి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ కూడా అనవసరం అని చెప్పి ఇంకా వాళ్ళు ఏం చెప్పినా వినరు.
ఆ కమెంట్ పెట్టిన వారికి నేనైతే రిటర్న్ కమెంట్ ఒకటే పెట్టాను, నా వీడియోలు చూడకండి, రాముడు అందరికీ దేవుడే, మీ ఒక్కడికే రాముడు కాదు. ఇక్కడి నుంచి మీరు ఎలాంటి కమెంట్లు పెట్టినా నాకు రావు అని చెప్పి కమెంట్ పెట్టి నేను ఆ ఐడిని అయితే నా ఛానల్ నుంచి హైడ్ చేసేసాను అనమాట. ఇంకా వాళ్ళు ఎలాంటి కామెంట్స్ పెట్టుకున్నా నాకు అసలు కనిపించవు, ఛానల్లో డిస్ప్లే అనేవి కూడా అవ్వవన్నమాట. మనం ఆర్గ్యుమెంట్ పెంచుకుంటూ పోతే పుండు పెరుగుతూ పోతుంది, తలనొప్పి, లేనిపోయిన చికాకులు వస్తాయి, మన మనసు బుర్ర అనేది పాడైపోతుంది.
కాబట్టి చెప్పాలనుకున్నది ఒక్క విషయంలో చెప్పేసి అది క్లోజ్ చేసేసి వాళ్ళ జోలికి మనము, మన జోలికి వాళ్ళకి వెళ్లకుండా ఉంటే అక్కడికి ప్రశాంతంగా ఉంటుందన్నమాట. కానీ ఎందుకు చెప్పాను అంటే
ఒక మంచి విషయం తెలియజేసుకోవడం కోసం మనం మాట్లాడుకోవడానికి మనకే కదా, మనమే కదా సాయి బంధువులు మాట్లాడుకునేది. నా దేవుడు అంటే నా కుటుంబం వరకే పరిమితి కాదు, లోకం మొత్తం దేవుడు అయినా అందరూ పూజిస్తారు, అందరూ కొలుస్తారు, ఏ ఒక్కరికి పరిమితం కాదు భగవంతుడు. ఒకరి భక్తి మీద ఒకరి ఇష్టాయిష్టాల మీద ఇంకొకళ్ళ యొక్క అభిప్రాయం అనేది ఉండకూడదనమాట. ముఖ్యంగా భగవంతుని విషయంలో ఉండకూడదు. ఎవరి నమ్మకం వారిది, ఎవరి ప్రేమ వారిది, ఎవరి ఇష్టం వారిది అనమాట.
సరే, ఇక ఈరోజు వీడియోలోకి వచ్చేస్తే బాబావారు మంచి మాటలు అయితే మనకు తెలియచేయాలనుకుంటున్నారు. అవి మాత్రం మిస్ కాకుండా మొత్తం అయితే చూడండి అనమాట మాటలు అన్నీ. మనలో ఎంతోమంది బాబావారికి ఎన్నో కష్టాలు బాధల గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. వాటన్నిటికీ ఊరటగా బాబావారు చెప్పే మాటలే ఈ రోజు వీడియో అనమాట. తల్లి, ఎవరిపైనా ఎక్కువ మమకారం పెంచుకోకు. ఎంత ప్రేమ పెంచుకున్నా ఆ ప్రతి ఒక్కరితో నువ్వు సంతోషం, బాధ, దుఃఖం, కష్టం, వ్యాకులత అనేవి తప్పకుండా అనుభవించాల్సిందే. నీ బాధ్యతల వరకు మాత్రమే నిర్వర్తించు. ఎవ్వరూ శాశ్వతం కాదు. ఎప్పటికైనా అందరూ విడిపోవాల్సిందే కదా. నేను నీకు గురువుని. నా మాట బాట అనుసరించు. చేతనైతే సాయం చేస్తూ పో. అదే ఏదో ఒకరోజు నీకు కష్టంలో తప్పకుండా ఆదుకుంటుంది. మనిషి నీతిగా అవినీతిగా రెండు రకాలుగా బ్రతుకుతాడు. కానీ నిజమైన మనిషి కేవలం నీతిగా మాత్రమే బ్రతుకుతాడు. తల్లి, నువ్వు బాధలో ఉన్నా, నీ వారు బాధల్లో ఉన్నా, నువ్వు అడిగిన వారికి లేదా నిన్ను బాధ పెట్టిన వారికైనా సరే సున్నితంగా ఒక్క మాటలో సమాధానం ఇవ్వు. ఎక్కువ మాటలు వద్దమ్మా. ఎందుకంటే ఆ సమయంలో నీ మనస్సు, బుద్ధి అనేవి ఆవేశంలో చంచల స్థితిలో ఉంటాయి. ఆ స్థితిలో నువ్వు తొందరపాటుగా నిర్ణయాలు తీసుకుంటావు. అవి ఎంతటి తీవ్ర పరిణామాన్ని సృష్టిస్తాయో తెలుసా? అది నీకే ప్రమాదం. మనిషికి మరణం అనేది ఒకసారి ఉంటుంది. కానీ నీ అంతరాత్మకు నువ్వు తప్పు చేసిన ప్రతిసారి మరణం కలుగుతుంది. అది తెలుసుకో, మసలుకో. నీ అంతరాత్మని చంపుకోకు. అది ఏది చెబితే అది విను. నీకు ఉన్నదానిలో తృప్తిగా ఉండు. లేదంటే అన్నీ ఉన్నా నీవు దుఃఖంలో ఉండిపోతావు. ఉన్నవాటి గురించి ఆలోచించి తృప్తిగా బతికేవాడు నిత్య సంతోషి. లేని దానికోసం ఆరాటపడి ఉన్నదానిని అశ్రద్ధ చేసేవాడు మూర్ఖుడు. ఎప్పుడు సంతోషాన్ని పొందలేడు. లోకం తీరు చాలా దారుణంగా ఉంది. ఎందులో పడితే ఇరుక్కుపోయి బయటకు రాలేవు. అందరి గురించి ఆలోచించకు తల్లి. నీ దారి ముళ్ళబాటలా కాదు, పూలబాటలా మార్చుకో. నా మార్గంలోనికి రా.
నన్ను అనుసరించు. అందరూ వెళ్ళే చెడుదారిలో వెళ్ళకు. నీవు ఒక్కదానివి అయినా ఈ బాబా మాట అనుసరిస్తే అతి త్వరలో నీకు వ్యత్యాసం అనేది కనపడుతుంది. గొడవలకు దిగొద్దు. అవసరం అనుకుంటే తక్కువ మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. ఇతరుల గురించి, నీ దగ్గర లేని వారి గురించి ఎప్పుడూ మాట్లాడవద్దు. మంచి మాటలు, మంచి స్నేహాలు ఎప్పుడూ భగవంతుని చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అనవసరమైన నీచ స్నేహాలు, మాటలు, విషయాలు ఎప్పుడూ కూడా నీ పతనానికి దారి చూపిస్తాయి. నీ మనసు మాట విని దానికి నువ్వు బానిస అయ్యి మారకు. నీ మాట మనసు వినాలి. అప్పుడు నీ ప నీ ప్రతి పని విజయం అవుతుంది. అతిగా దేనికి ఆశపడకు తల్లి. భగవంతుడు చాలా బలమైన వాడు. నువ్వు ఏది అయితే అతిగా ఆశపడి ఆయన దగ్గర నుంచి లాక్కుంటావో ఆయన కూడా నీ దగ్గర ఆశపడి నీకు దగ్గర ఉన్న దానిని తీసుకుంటాడు. ఇది ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకో. ఉన్నదానితో, ఆయన ఇచ్చిన దానితో సంతోషపడితే నీకు దుఃఖం అనేది దరిచేరదు. ఇతర విషయాలపై నీ ఆసక్తి ఎక్కువగా ఉంటే అది నీ పతనానికి నువ్వే నారు నీరు పోసుకున్నట్టు. అదే మనస్సు బుద్ధి నిగ్రహించుకుని నీ కర్తవ్యాలు బాధ్యతగా నిర్వర్తించి మిగిలిన సమయం దైవనామ స్మరణ కార్యక్రమాలు చేస్తే నీ వంశవృక్షానికి నువ్వు మంచి చేసిన దానివి అవుతావు. ఎవ్వరి ప్రభావం నీపై పడదు. ఆ నిగ్రహం అనేది నీకు ఉండాలి. జరిగిపోయిన కాలం తిరిగి రాదు. దాని గురించి ఎక్కువగా ఆలోచించకు, అస్సలు ఆలోచించకు. నీకు బాధ ఎక్కువ అవడం తప్ప ఉపయోగం ఏమీ లేదు. భవిష్యత్తు గురించి కలలు కనకు. ఆ కలల్లో పడి వర్తమానం పాడు చేసుకోకు. ఇప్పుడు వర్తమానం చక్కగా దిద్దుకోగలిగితే భవిష్యత్తు పూలబాట అవుతుంది. నీకు ఎలాంటి కష్టం అయినా ఉండొచ్చు. నువ్వు తీవ్ర బాధను అనుభవిస్తూ ఉండొచ్చు. కానీ ఆ ఆవేశం, కోపం ఇంకొకరి పైన ఎప్పుడూ చూపించకు. హాని అనేది మాటలతో, చేతలతో చూపించకు తల్లి. అది చాలా తప్పు. నువ్వు చేసేది ఏదైనా సరే, చేతితో చేసిన సాయం అయినా, మాటతో చేసిన గాయం అయినా తిరిగి నీకే మంచి చెడు రూపంలో తిరిగి తప్పక నీ దగ్గరికి వస్తాయి తల్లి. అందుకు ఏమి చేస్తున్నామో అని ఆలోచించి ఒక్కసారి ఆ పని చేయి. నువ్వు ఎవరినీ మార్చలేవు తల్లి, మార్చవద్దు కూడా. ఆ ప్రయత్నం కూడా చేయకు. ఎందుకంటే లోకం తీరు అలా ఉంది. నువ్వు మార్చాలి అనుకుంటే శాంతంగా ఉండలేవు. ఎవరినైనా సరే చిరునవ్వుతో గెలువు. రోడ్డు మీద నడుస్తున్నప్పుడు రాళ్ళు గుచ్చుకుంటే రోడ్డుని మార్చలేము కదా, మనమే చెప్పులు వేసుకోవాలి.
నీ పిరికితనమే నీ అపజయం. నీ పిరికితనాన్ని నీ దరి చేరనివ్వకు. నీ బాధల్ని కష్టాల్ని ఎవ్వరికీ చెప్పొద్దు. అవి వారికి ఆయుధాలుగా మారి నీకు బయట శత్రువుల్ని తయారు చేస్తాయి. నిన్ను ఆటబొమ్మగా మారుస్తాయి. ధైర్యంగా నిలబడు, ఎంత కష్టంలో అయినా సరే. మన సమస్యలకు ముఖ్య కారణం మనం కాదు, మన చుట్టూ ఉండే మనుషులు, పరిస్థితులు. వాటి గురించి నీవు ఎంతగా ఆలోచిస్తే అవి అంతగా నీ మనసులో నాటుకుపోతాయి. ఆలోచించడం వాటి గురించి ఆపేసే. వీలైతే క్షమించు, లేదంటే వదిలే. గొడవలొద్దు, పుండుని పెంచుకోవద్దు. కష్టాల్లో బాధల్లో ఎవరు ఉన్నా సరే వీలైనంత సాయం చేతులతో లేదా మాటతోనైనా సహాయం చేస్తూ ఉండు. ఏమీ చేయలేని పరిస్థితిలో ఉంటే అలా ఉండు, అంతే. పొరపాటుగా కూడా ఏమీ నిందించకు. అలా నిందిస్తూ దూషిస్తూ నువ్వు సంతోషపడితే ఆ ఆనందాన్నే భగవంతుడు కూడా నీకు తిరిగి ఇవ్వవచ్చు కదా. నీ కోరికలకు తాళం వేసిన నాడే నీ ప్రశాంతత అనేది మొదలవుతుంది. నీకు ప్రశాంతత ఎప్పటికీ దొరకదు అలా వేయకపోతే. నీ ఆలోచనలు కోరికలు నీకు తాళం వేయకపోతే అవి నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వవు, ప్రమాదంగా మారుతాయి. నీకు ఆయురారోగ్యాలు కలగాలి, అంతా బాగుండాలి అంటే నీ ఇంటి బయట ఇంటి లోపల వారిని, వృద్ధుల్ని ఆరాధించు, పూజించు. నీవు అనుకున్నవి తప్పకుండా నీకు కలుగుతాయి అని కొన్ని మంచి మాటలు అయితే బాబావారు ఈరోజు మనకు వీడియోలో అందించారు. చెప్పిన ప్రతి ఒక్క విషయం కూడా మీరు అర్థం చేసుకుని ఆచరిస్తే బాబావారి ఆశీస్సులు బాబావారు చెప్పినట్టుగా మన సాయి బంధువులు అందరిపైన ఉంటాయని చెప్పని తెలియజేసుకుంటూ మరి ఒక మంచి వీడియోతో మరలా రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.